భారతదేశం సీజన్ల వైవిధ్యానికి ప్రసిద్ధి. చల్లటి నవంబర్, డిసెంబర్ నెలలు వాతావరణం శాంతంగా, స్నేహపూర్వకంగా ఉంటాయి. కుటుంబ ప్రయాణాలకు పర్ఫెక్ట్ టైం. ఈ సీజన్లో దేశంలోని హిల్ స్టేషన్లు మంచుతో కప్పబడి ప్రకృతి అందాలను ఆహ్వానిస్తే, బీచ్లు, ఎడారులు సౌమ్యమైన తాపాన్ని అందిస్తూ ఆహ్లాదకర అనుభూతిని ఇస్తాయి. చారిత్రక కట్టడాలు, ఆధ్యాత్మిక కేంద్రాలు కూడా ప్రశాంతంగా సందర్శించవచ్చు. ఈ కాలంలో మీ కుటుంబంతో కలిసి ఆత్మీయ సమయాలను గడపడానికి భారతదేశంలో కొన్ని ఉత్తమ ప్రదేశాలను ఇక్కడ వివరించాం. ప్రతి ప్రదేశం ప్రత్యేకమైన వాతావరణం, దృశ్యాలు, అనుభవాలు అందిస్తుంది. మీ సెలవులను మరింత స్మరణీయంగా మార్చేలా ఉంటుంది. మంచుకొండల మధ్య ఉన్న ఈ హిల్ స్టేషన్ చల్లటి వాతావరణం, స్నో స్పోర్ట్స్ కోసం ప్రసిద్ధి చెందింది. సోలాంగ్ వ్యాలీ, ఇది స్కీయింగ్, పారాగ్లైడింగ్ వంటి స్పోర్ట్స్ కు ఫేమస్. రోహ్తాంగ్ పాస్, మంచుతో కప్పబడిన రోడ్లు, ప్రస్తుత సీజన్లో ప్రత్యేకమైన అనుభూతి. హడింబ దేవాలయం, ప్రాచీన శిల్పకళతో కూడిన దేవాలయం. Adventure sports, skiing, trekking, snowfall చూస్తూ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం. గ్రీనరీ బ్యాక్ వాటర్స్, మంచు కొండలతో పచ్చని అందాలను ఆస్వాదించదగిన ప్రదేశం. Alleppey house boat rides, back waters లో సరసమైన ప్రయాణం. మునార్, పచ్చటి టీ తోటలు, కొండ ప్రాంతాలు మరియు బర్డ్ వాచింగ్ కి ప్రసిద్ధి. కోచి, చరిత్రతో మేళవించిన నదీ తీర ప్రాంతం. హౌస్ బోట్ లో రోజంతా గడపడం, స్పైస్ టూర్లతో పాటు కుటుంబ ఫోటోగ్రఫీ. రాజస్థాన్ ఎడారిలో కళాత్మక భవనాలు, చారిత్రక కట్టడాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేకంగా ఆకర్షిస్తాయి. జైసల్మేర్ కోట, ఈ కోటను సొన్నే కిల్లా అని పిలుస్తారు. శామ్ శాండ్ డ్యూన్స్, ఎడారి ప్రాంతంలో క్యాంపింగ్, క్యామెల్ రైడ్స్. పంట్వోం కి హవేలీ, చారిత్రక భవన శిల్పకళతో అందంగా ఉంటుంది. రాత్రి క్యాంపింగ్, స్టార్గేజింగ్, రాజస్థానీ ఫుడ్ మరియు ఫోక్ మ్యూజిక్ అందించడం. గంగా నది తీరం, ఆధ్యాత్మిక ఆలయంతో పుణ్య ప్రదేశం. గంగా ఆరతి ప్రసిద్ధి, గంగా నది తీరంలో జరిగే ఆరతి ఘట్టం. కాశీ విశ్వనాథ ఆలయం, హిందూ సాంప్రదాయానికి కీలకమైన ఆలయం. సారనాథ్, బౌద్ధం చరిత్రకు సంబంధించిన ప్రదేశం. గంగా నదిలో నౌక విహారం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం. హిల్ స్టేషన్ సైలెంట్ వ్యాలీతో అందమైన ప్రదేశం. ఊటీ సరస్సు బోటింగ్కు అనువైనది. బొటానికల్ గార్డెన్, వందల ఏళ్ల నాటకీయ మొక్కలు, పూలతో ప్రత్యేకం. దొడ్డబెట్ట పీక్, ఊటీలో ఎత్తైన పర్వత శిఖరం. ఫ్యామిలీతో నేచర్ వాకింగ్, బోటింగ్, ఫోటోగ్రఫీ.
తాజ్ మహల్ వంటి చారిత్రక కట్టడాలతో ప్రసిద్ధి. తాజ్ మహల్ ప్రేమకు గుర్తుగా నిర్మించిన అందమైన కట్టడం. ఆగ్రా ఫోర్ట్ మొఘల్ చరిత్రకు గుర్తుగా నిలిచిన ఫోర్ట్. ఫతేపూర్ సిక్రీ అక్బర్ రాజకుటుంబం చరిత్ర, ఆర్కిటెక్చర్, ఫోటోగ్రఫీ, చరిత్రపై సందేశాత్మక tour. Beach lovers, adventure seekers కోసం బెస్ట్. హౌలాక్ ఐలాండ్ పసుపు నీటి బీచ్లు, రోస్ ఐలాండ్ చరిత్ర మరియు ప్రకృతి కలయిక, సెల్యులార్ జైలు స్వాతంత్ర్య సమరానికి గుర్తుగా నిలిచిన ప్రదేశం, scuba diving, snorkelling, beach cruise. ఈ ప్రదేశాలు మీ కుటుంబ ప్రయాణాన్ని మరింత స్మరణీయంగా చేయడానికి సహాయపడతాయి.